చపాతీ అయితే మనం మంచిగా కాల్చుకుందామండి. బాబుకైతే స్కూల్ టైం అవుతుంది కాబట్టి ఇంకా నేనైతే కొంచెం సిమ్లో కాకుండా మామూలుగానే పెట్టి కాల్చేస్తున్నాను అనమాట. అక్కడక్కడ బొక్కలు బొక్కల చపాతీ కూడా కనిపిస్తుంది, చూసి ఏమనుకోకండి. ఎంత టేస్టీగా ఉండే యమ్మీ యమ్మీ చపాతీ రెడీ అయింది. ఒక స్పూన్ జామ్ పెట్టుకొని ఒక బ్రెడ్ స్లైసెస్కి అప్లై చేసుకొని తింటుంటే జన్మ ధన్యమండి నిజంగా. ఇట్లా నేను చిన్నప్పుడు తినేదాన్ని, బట్ ఇప్పుడు మళ్ళీ ఈరోజు తింటున్నాను అనమాట. చాలా చాలా టేస్టీగా అనిపించింది నిజంగా చెప్పాలంటే. నా చిన్నతనాన్ని గుర్తు చేసింది అనమాట ఈ బ్రెడ్ జామ్. ఈరోజు అయితే చాలా ఇయర్స్ అయిపోయింది అనమాట నేను బ్రెడ్ జామ్ తిని. సూపర్ టేస్టీగా ఉందండి. అంటే ఆకలి ఉన్నప్పుడు ఇలా తింటే మాత్రం ఎన్నైనా తినాలనిపిస్తుందేమో, ఏమంటారు? నిజమే కదా?
कितनी देर?
కనిపిస్తున్నానా?
कितनी देर?
చెప్తా, నేనే చెప్తా. 10-11 సెకండ్లు.
10।
మీగడ అయితే ఇంత అయ్యిందండి. ఇంకా ఈ మీగడ అయితే కాచే కార్యక్రమం ఉంది. ఇప్పుడు పడే గిన్నెలు అవన్నీ నేను కడిగే వరకు నాకైతే చుక్కలు కనిపిస్తాయండి. మీగడ మిక్సీకేసి కడిగే గిన్నెలు చాలా ఉంటాయి. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Smiley Banu vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న షూట్ చేసిన వ్లాగ్ ఈరోజు అప్లోడ్ అయితే చేస్తున్నాను. యాక్చువల్ ఏంటంటే హాఫ్ డే స్కూల్స్ అనమాట. హాఫ్ డే స్కూల్స్ అప్పుడు మార్నింగ్ ఎన్ని గంటలకు లేచానంటే నేను 6:30కి లేచాను అనమాట. బాబు 7:45 వరకు స్కూల్లో ఉండాలి. అయితే బాబుకి ఏంటంటే బ్రెడ్ జామ్ తినిపించేసి తర్వాత ఒక కాఫీ కానీ టీ కానీ పాలు కానీ మూడిట్లో ఏదో ఒకటి తాగిపించి బ్రెడ్ జామ్ తినిపించేసి ఒక బనానా తినిపించేసి లంచ్ బాక్స్ అదే టిఫిన్ బాక్స్లో పెట్టి ఇవ్వడం అనమాట. మా బాబుకైతే ఎప్పుడు నేను లంచ్ బాక్స్ ఇవ్వలేదండి. ఎప్పుడు ఇచ్చినా టిఫిన్ బాక్స్ ఇచ్చేదాన్ని. పాపం వాడు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి చాలా ఎగ్జైట్మెంట్లో ఉన్నాడు అనమాట. ఇంకా నేనైతే వాడికి లంచ్ బాక్స్ ఎప్పుడు పెట్టాను కాబట్టి ఇంకా హాఫ్ డే స్కూల్స్ అప్పుడు వాడికి ఏ టిఫిన్ కావాలంటే ఆ టిఫిన్ అయితే నేను చేసి బాక్స్లో అయితే పెట్టిచ్చేస్తానండి. ఈరోజు అయితే చపాతీ అడిగాడు అనమాట. ఎందుకంటే అంతకంటే ముందు రోజు నైట్ చికెన్ కర్రీ చేశాను. ఇంకా ఈరోజు చపాతీ ఒకటి చేస్తే చికెన్ కర్రీ చపాతీ తీసుకొని వెళ్తాడులే అని చెప్పేసి ఇంకా నేనైతే బాబుకి చపాతీ చేసి చికెన్ కర్రీ చేసి బాక్స్ అయితే పెట్టిచ్చేసాను అనమాట. ఇంకా ఒక ఏమంటారు బ్రెడ్ తినరా అంటే దానికి బ్రెడ్కి జామ్ అనేది స్లైసెస్కి పూసి తినిపించి బ్రహ్మాండంగా బాబుకి తినిపించి ఏదో ఒకటి వాడికి ఎండాకాలం కదండి కొంచెం ఆసరా ఉంటుంది కడుపులో అన్నట్టు ఏదో ఒకటి తినిపించాను. మొత్తానికైతే టిఫిన్ బాక్స్కి అయితే వాడికి చపాతీ చికెన్ అయితే ఇచ్చి పంపించాను. అందరితో షేర్ చేసుకుని తినమని చెప్పా. వాడు వెళ్ళిన తర్వాత నేను కూడా ఒక బ్రెడ్ స్లైస్కి ఈ విధంగా జామ్ అయితే పెట్టుకొని తింటున్నానండి. నేను చాలా సంవత్సరాలు అయిపోయింది అనమాట ఈ విధంగా తిని.
నాకైతే ఇది తినేటప్పటికి టైం వచ్చేసి 7:30 అండి. బాబునైతే తీసుకెళ్ళిపోయారనమాట మా హస్బెండ్. నేనైతే ఇంకా బ్రష్ చేసుకొని నాకు ఎందుకో నాకు కూడా తినాలనిపించింది అండి. వాడికి పెట్టేస్తుంటే నాకు కూడా తినాలనిపించి మొత్తానికైతే ఈరోజైతే ఈ విధంగా ఫస్ట్ అయితే 7:30కి ఈ విధంగా బ్రెడ్ జామ్ అయితే తినేసాను. చాలా టేస్టీగా ఉంది. ఆకలి అయితే ఏం లేదు, కాకపోతే తినాలనిపించింది అండి. బాబుకు తినిపిస్తుంటే, అదే బాబుకు పెట్టిస్తుంటే నాకు కూడా తినాలనిపించింది. ఇంకా మనకు తినాలని అనిపించడం ఆలస్యం, ఏ మాత్రం ఆలస్యం చేయకుండా నేనైతే తినేసానండి. ఒక్కటే ఒక బ్రెడ్ తీసుకొని దానికి జామ్ పెట్టుకొని నిండాగా తినేసాను. ఇంకా నేనైతే ఏమంటారు మీగడ అయితే తీయాలని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ పాల మీద మీగడండి. మొత్తం ఈ రెండు బాక్సులు చిన్న చిన్న బాక్సులు ఉన్నాయి కదా, చిన్న చిన్న బౌల్స్ ఉన్నాయి కదా, వాటి కూడా నిండిపోయినాయి. తీసి బయట పెడితేనే కదండి ఇంకా అవి కొంచెం కరిగితే మనం సాయంత్రం వరకన్నా మిక్సీకి వేసుకోవచ్చులే అన్న ఉద్దేశంతో అయితే తీసాను. కానీ ఇప్పుడు కాస్తున్నటువంటి ఎండలకైతే అదొక 2-3 అవర్స్లోనే గడ్డల్లాగా ఉన్నవన్నీ కూడా మెల్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా మనకు మిక్సీకి వేసుకోవడానికి రెడీగా ఉన్నాయి. చూడండి మొత్తము ఇది రెండు కలిపి, ఈ బాక్స్ ఆ బాక్స్ రెండు కలిపి, తర్వాత చిన్న పైన ఉన్నటువంటి రెండు బౌల్స్ కలిపి మొత్తం కూడా ఇప్పుడు నేను మిక్సీకి వేస్తాను. అంత పని అయిపోయిన తర్వాత మిక్సీకి అయితే వేస్తానండి. ఇంకా ఈ మీగడ మిక్సీకి వేసిన తర్వాత వాటికి పట్టిన జిడ్డు వదిలేయడానికైతే నాకైతే తల ప్రాణం తోక్కొస్తుందండి. నిజంగా చెప్తున్నా, అసలు ఎంత జిడ్డిగా ఉంటుందంటే అంత జిడ్డిగా ఉంటుంది. ఇదే రోజు నేనైతే బట్టలు కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్ అయిపోతే బట్టలన్నీ తీసేసి ఇంకా పైన వేసేద్దామని చెప్పి నా తిప్పలు నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, నా తిప్పలు ఎట్లుందంటే స్టాండ్ లేదు, సెల్ఫీ స్టిక్ లేదు, అన్నీ ఇరిగిపోయినాయి అనమాట. ఒక చేత్తో పని చేసుకుంటే ఇంకో చేత్తో నేను వీడియో తీస్తున్నానండి. నిజంగా చెప్తున్నా, నా కష్టానికైనా ప్లీజ్ దయచేసి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెజెంట్. ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నది ఒక్కటే అండి, మీరు జెన్యూన్గా ఉన్న వీడియోస్కి సపోర్ట్ చేయండి, ఫేక్ వీడియోస్కి సపోర్ట్ చేయొద్దు. ఇది నా హంబల్ రిక్వెస్ట్. ఎందుకంటే మేము ఎంత కష్టపడి చేస్తున్నామో వ్లాగ్స్ అనేది మాకే తెలుసు. కానీ ఎటువంటి కష్టం లేకుండా ఏదో క్రియేట్ చేసి వీడియోలు చేసే వారికి మాత్రం మస్తు వ్యూస్ పోతున్నాయి. మాలాగా జెన్యూన్గా కష్టపడి చేసే వాళ్ళకి మాత్రం వ్యూసే రావట్లేదు. ఇంకేమోలేండి, చెప్పి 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 నేను కూడా నాకు కూడా విసుగు పుడుతుందన్నమాట. మొత్తానికైతే ఇట్లా బట్టలు అయితే అయిపోయినాయి. నేను అన్నీ తీసుకొచ్చి పైకి పెట్టేసి ఇంకా మంచం మీద వేసేస్తాను. పైన మంచం ఉంటుంది కదండి, ఇంకా మంచం మీద అయితే వేసేసి నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడివిడిగా తీసి, అంటే ఏమన్నా రివర్స్ ఉంటే అవన్నీ కూడా మళ్ళీ సీదా చేసి అన్నీ కూడా ఆరేస్తున్నాను అనమాట. నిజంగా చెప్తున్నా, నాకైతే ఆ ఎండకి చుక్కలు కనిపిస్తున్నాయండి. బట్టలు ఆరేసేటప్పుడు టైం వచ్చేసి 8:30 అనమాట. నేను 8:30 వరకు మిషన్ అయిపోయింది. 8:30కి నేనైతే బట్టలన్నీ తీసుకుపోయి ఆరేసానండి. చూడండి మొత్తం ఆరేసిన. 8:30కే నాకు చుక్కలు కనిపించినాయి, అంత వేడి ఉంది. ఈ విధంగా నేను బకెట్ పెట్టుకుని అయితే కిందకు వచ్చేసిన, కొంచెం ప్రొటెక్షన్ లాగా ఉంటుంది. కానీ బ్లాక్ బకెట్ కాబట్టి ఇంకా ఎక్కువ వేడి అనిపించింది. మొత్తానికి ఎట్లా ఉందండి నా క్యాప్? బాగుంటే వీడియో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఎండ చాలా కొడుతుందండి. ఇంకా నేనైతే కిందకైతే దబదబా దిగి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి ఇప్పుడు ఏంటంటే ఇల్లు ఊడవాలన్నమాట. ఇల్లు ఊడ్చే కార్యక్రమం ఇప్పుడైతే పెట్టుకున్నాను.
మొత్తానికైతే బట్టలు అయిపోయినాయి. తర్వాత టిఫిన్ కూడా మా బాబుకి చేసి పంపించేశాను కాబట్టి నేను కూడా కొంచెం కడుపులో వేసుకున్నా కాబట్టి కొంచెం ఇప్పుడల్లా ఆకలి కాదు. మా హస్బెండ్ ఏంటంటే బాబుని స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి అయితే ఆయన వెళ్ళి ఇంకా అట్లే వాళ్ళ అమ్మగారిని ఇంకేమైనా అక్కడ పనులు ఉంటే అవన్నీ చేసుకొని ఇంకా మా హస్బెండ్ వాటర్ తీసుకుని అయితే ఇంటికి వస్తాడు. ఆయన వచ్చే వరకు నేనేం చేస్తానంటే అలెక్సాలో పాటలు పెట్టుకొని వినుకుంటూనే నేను ఇక్కడ వీడియో తీసుకుంటూ నేను వాయిస్ పాట పాడుతున్నానండి. చూడండి నా ఎగ్జైట్మెంట్. ఇంకా ఇట్లా పని చేసుకుంటూ ఉంటాను. అలెక్సాలో పాట పెట్టుకొని నేనైతే ఈ విధంగా అయితే పని అయితే చేసేసుకున్నాను. మొత్తానికైతే ఇల్లు ఊడ్చేది అయిపోయింది. చెత్త పడేసేద్దామని చెప్పేసి కచరా అయితే మొత్తం చెట్టలకైతే ఎత్తేసినానండి. మొత్తం తీసుకెళ్ళి ఇంకా ఆడ పడేసి ఒకసారి మొహం కడుక్కొని నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే బయట రోజు నేను నీళ్ళు పట్టడానికి వెళ్ళినప్పుడల్లా ఏమవుతుందంటే ఎలకలు బాగా తిరుగుతున్నాయండి. ఎట్లైనా వాటిని పట్టేద్దామని చెప్పేసి ఉద్దేశంతో అయితే నేను ఎలకల బోన్ తీసుకొని వెళ్ళి దాంట్లో టమాటాలు, 2 బజ్జీలు, ఒక ఉల్లిగడ్డ వేసి మొత్తం అయితే సెట్ చేసి పెట్టిన. బట్ ఈ రోజు వరకు కూడా ఒక ఎలుక కూడా పడలేదు. ఇంకా మా ఆయన అయితే బాబును వదిలిపెట్టేసి వచ్చేసారనమాట. ఇంకా బాబును వదిలిపెట్టి వచ్చినాక ఆయన స్నానానికి వెళ్ళారు. ఆయన స్నానం చేసి వచ్చే వరకు ఇంకా ఆయనకైతే టిఫిన్ నేను రెడీ చేస్తానండి. ఈరోజు ఏంటంటే చపాతీ ఒక్కటే చేస్తుంది, మరి కర్రీ ఏం చేసినావమ్మా అని మీకు డౌట్ రావచ్చు. అయితే చెప్పాను కదండి, ఇందాకనే చెప్పాను కదా, స్టార్టింగ్లోనే చెప్పాను కదా, చికెన్ కర్రీ ఉందండి. అంతకంటే ముందు రోజు అంటే మొన్న నేను చికెన్ కర్రీ చేశాను. ఇది నిన్న షూట్ చేసిన వీడియో కాబట్టి మొన్న నైట్ నేను చికెన్ కర్రీ చేశాను. ఇంకా చికెన్ కర్రీ చపాతీ రెండు కూడా కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా చికెన్ కర్రీనే మేము చపాతీలోకి తినేసామన్నమాట. అయితే మొత్తానికైతే ఇంకా మా హస్బెండ్కి అయితే ఇక్కడ చపాతీ చేసేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉంటుంది కానీ నాకెందుకు అండి ఆయిల్ వేసుకుంటే చపాతీ అయితే అస్సలు తినబుద్ధి కాదు. నేనైతే వితౌట్ ఆయిలే అంటే పుల్కాలానే చేసుకొని తింటాను, తొందరగా డైజెషన్ కూడా అవుతుంది. ఈ విధంగా ఆయిల్ వేసుకొని తింటే మనకు డైజెషన్ తొందరగా కాదని నా ఉద్దేశం, నా పర్సనల్ ఒపీనియన్. మీకు ఎట్లాంటి ఒపీనియన్స్ ఉన్నాయో మీ ఇష్టం. నా ఒపీనియన్ మాత్రం నేను చెప్పాను. మొత్తానికి టిఫిన్ చేసి మా హస్బెండ్ చాయ్ తాగేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయినారు. ఇంకా లంచ్ ప్రిపరేషన్ కోసం అని చెప్పేసి నేను ఇంకా కర్రీ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే చికెన్ కొంచెమే ఉందన్నమాట, ఎక్కువ లేదు. ఇంకా కర్రీ అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి. ఇంకా చూడండి ఎన్ని గిన్నెలు పడ్డాయో. ఇంకా బియ్యం కడిగేసిన తర్వాత నా బియ్యం నానబెట్టేసి మనం ఇంకా వాటర్ వస్తుంటే వాటర్ అయితే వేసేస్తున్నాను అనమాట. పైప్ పెట్టేశాను. అక్కడి నుంచి స్వాతి వస్తుంది. ఆల్రెడీ సుగుణక్క మాట్లాడుతూ ఉండనమాట. ఇంకా మొత్తానికైతే సుగుణక్క ఇంట్లోకి వచ్చి కూర్చున్నారు. నేను ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ అయితే బీన్స్కాయ మొత్తం కట్ చేశాను అనమాట. లేతగా ఉన్నాయి బీన్స్, చాలా రోజులైంది బీన్స్కాయ తినని. ఈరోజు అయితే బీన్స్ చేద్దామని చెప్పేసి బీన్స్ కుక్కర్ పెట్టేసి ఆయిల్ అనేది పోసేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండు కూడా వేసేసాను. అప్పటికే అక్కడ రైస్ అయితే అయిపోయింది. ఇదిగోండి గడ్డ కట్టినటువంటి మీగడ మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు మొత్తం కూడా కొంచెం కొంచెం తీసి నేను మిక్సీకి అయితే వేస్తున్నాను. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీగడ మిక్సీకి పెట్టి ఆ తర్వాత వాటిని కడగాలంటే మనకు సుక్కలు కనిపిస్తుంది. నిజమా కాదా చెప్పండి. చిలకడమే బెటర్ ఏమో అనిపిస్తుంది, కానీ ఈ విధంగా చేస్తే ఏంటంటే మన బట్టలకి, మన చేతులకి, మన ట్యాప్ కింద ఉన్న గిన్నెలకి, ట్యాప్కి మొత్తానికి కూడా మీగడనే ఉంటుంది. అదేమంటారు, జిడ్డు అస్సలు వదలలేదు. అది జిడ్డు అంతా వదిలేదాకా మన తల ప్రాణం తోకైతే వస్తుందండి నిజంగా చెప్పాలంటే. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంత కష్టపడి వీడియో చేస్తున్నా కదా, దయచేసి నా వీడియోకి సపోర్ట్ చేసి అందరిలానే నా వీడియో కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా కావాలంటే చెప్పండి, ఒక వెన్న ముద్ద అయితే పెడతాను. నాకైతే చిన్నప్పుడు చాలా తినేదాన్ని వెన్న ముద్ద, ఇప్పుడు అసలు తినట్లేదు. ఎందుకంటే మన ఏజ్ పెరిగే కొద్దీ ఏంటంటే మనకు తినాలనే కోరిక అనేది చచ్చిపోతుందని నా ఉద్దేశం. నాకైతే వెన్న ఇష్టం ఉండదు, మీగడ ఇష్టం ఉండదు, నెయ్యి ఇష్టం ఉండదు, పాలు ఇష్టం ఉండదండి. అసలు పాలతో చేసిన ఏది కూడా తినను, స్వీట్ అయితే అస్సలు తినను. ఇంకా మొత్తానికైతే ఒక 2 అవర్స్లోనే బట్టలు మొత్తం కూడా ఆరిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ అయితే కిందకి తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా మీగడ వేసా, మీగడ మొత్తం కూడా మిక్సీ పట్టిన తర్వాత ఇంకా బట్టలు తీసుకొని వచ్చేసాను. మా బాబుతో అయితే మాట్లాడుతూ ఉన్నాను అనమాట. అప్పటికే వాడు ఇంకా వచ్చాడు. వచ్చిన తర్వాత బాబు మాట్లాడుతున్నాడు అనమాట. మాట్లాడుతుంటే వాటితో ఏదో సంభాషణ చేస్తున్నా నేను. మొత్తానికైతే బట్టలు అయితే ఆడేసేసినాను. ఇక్కడ రైస్ అయిపోయింది. తర్వాత కొంచెం మిగిలినటువంటి చికెన్ చూడండి, ఎంత టేస్టీగా చేస్తానంటే నేను చికెను. కానీ ఎంత టేస్టీగా చేసినా నాకైతే చికెన్ తినబుద్ధి కాదండి నిజంగా చెప్పాలంటే. నాకు ఇష్టం, కాకపోతే నేను చేసుకునేది నాకు ఇష్టం ఉండదు. ఇక్కడ రైస్లో అయితే చికెన్ వేసి ఇంకా మా బాబుకు తినిపిద్దామని చెప్పేసి నేను రైస్లో అన్నం పెట్టేశాను ప్లేట్లో. తర్వాత చికెన్ వేసేసి బాబుకి అయితే తినిపించేసాను. తర్వాత ఇదిగోండి బీన్స్, నేను చేసినటువంటి బీన్స్ కర్రీ. కొంచెం కారం ఎక్కువైంది, కాకపోతే టేస్ట్ మాత్రం ఆసమ్ ఉందన్నమాట, సూపర్ టేస్టీగా ఉంది. తర్వాత సుగురక్క వాళ్ళు పప్పుచారు ఇచ్చారు. 3 రకాల కూరలు ఉన్నాయన్నమాట. మొత్తానికైతే ఈ విధంగా నాకు ఏదో విధంగా హెల్ప్ చేస్తారు సుగుణక్క వాళ్ళు. ఇంకా నేను స్నానం చేసి వచ్చి లంచ్ చేసిన తర్వాత స్నానం చేసి వచ్చి ఇంకా బట్టలు తీసుకొచ్చాను కదండి, అవన్నీ కూడా మడతేస్తున్నాను. అప్పటికే గిన్నెలు మొత్తం అయిపోయాయి అనమాట. మీకు ఆల్రెడీ అక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, గిన్నెలు కడిగినవన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇదన్నమాట ఈరోజు నా వీడియో. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన అయితే కూల్ పెయింట్ వేపిస్తున్నారండి, ఇంకా కూల్ పెయింట్కి చూసుకుందాం అని చెప్పేసి పైకి అయితే వెళ్ళిన. మొత్తానికి ఇదన్నమాట ఈరోజు నా video. Please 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 like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. అందరికీ సపోర్ట్ చేస్తారంటే నాకు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కూల్ పెయింట్ ఎందుకంటే మనకు సమ్మర్లో ప్రొటెక్షన్, అంతకుమించి ఇంకేం లేదు, చల్లగా ఉంటుందని చెప్పేసి వేయించుకుంటున్నాం. ఆల్రెడీ ఇంట్లో 2 ఏసీలు ఉన్నాయి, అయినా కానీ మా ఆయన మా కోసం ఇంతగానో ఆలోచిస్తాడు అనమాట. ఇదనమాట ఈరోజు నా వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye.